ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి బీజేపీ సీనియర్ నేతలు ఎవరో వైసీపీ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారని అడిగారని ఏదో అన్నారు. కానీ
ఏంట్రో గ్యాప్ ఇచ్చావు?
మేము ఎన్డీఏ అభ్యర్థికే వేస్తామని ఆయన ఆల్మోస్ట్ డిక్లేర్ చేశారు వైసీపీ స్టాండ్ ఏంటో.
మండుతున్నట్టుంది.
ఇక్కడ ఆసక్తికరమైన రాజకీయం ఏంటంటే, బద్ధ శత్రువు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి. సరే, కూటమి ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ఎలా బిహేవ్ చేస్తుందో ఫ్యూచర్లో రాజకీయాలను బట్టి తెలియదు. కానీ
అంటే ఎస్.
తెలుగుదేశం పార్టీకి అయితే బద్ధ శత్రువు, జనసేనకు కూడా బద్ధ శత్రువు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి బద్ధ శత్రువు మద్దతుని తీసుకుంటుందా ఎన్డీఏ కూటమి ఈ ఎన్నిక కోసం?
మండుతున్నట్టుంది.